ఏరా.
Telugu Desam party.
Telugu Desam party.
పరిస్థితులు ఎలా ఉన్నాయో మనకు అందరికీ స్పష్టంగా తెలుసు. దాదాపుగా భూమి పరిస్థితి లేదు. ఎందుకంటే
శాసనసభ్యులు chinthamaneni Prabhakar గారికి వేదికపైకి ఆహ్వానిస్తూ స్వాగతం తెలియజేస్తూ
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని
వేదిక మీద మిగిలిన వాళ్ళు రావద్దు, బయటకు వెళ్ళడం ఆగండి, ఆగండి, వేదిక మీదకి రావద్దు.
1 నిమిషము 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరవ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఐదవ
విలేకరులను ఆహ్వానించండి.
అట్లాగే నిన్న జరిగినటువంటి వెంటనే మీ బహుమతులు తీసుకొని జరుగుతుంది.
వారిని ఇబ్బంది పెడుతున్నారు. మమ్మల్ని
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఖాళీ చేయాలండి అందరూ. మాజీ పార్లమెంట్ సభ్యులుగా వారి సేవలు అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు రాబో ఎడ్ల జతకి బహుమతిని అందజేయవలసిందిగా మన దెందులూరు శాసనసభ్యులు గోపాలకృష్ణ గారు బహుమతిస్తున్నటువంటి జూనియర్స్ విభాగంలో
ఈరోజు కీర్తిశేషులు ఆలపాటి శివరామకృష్ణయ్య మెమోరియల్ ద్వారా ఒంగోలు జాతి జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన మరియు పశు పాల ప్రదర్శన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నాకు నా చిన్ననాటి నుండి సుపరిచితుడిగా ఉన్నటువంటి అన్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మనందరి తరపున ఈరోజు ఈ వేదిక సాక్షిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాజకీయాల్లో నాటి నుండి నేటి వరకు అనేక సవిచూసి తట్టుకుని నిన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఘన విజయాన్ని సాధించినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారికి మరి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు, అదేవిధంగా విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇంకా మరింత ప్రజాసేవలో పాల్గొనాలని, ఆయనకు ఆయుర ఆరోగ్య ఇవ్వాలని, ఐశ్వర్యం మనం ఇవ్వక్కర్లేదు, ఆ భగవంతుడు ఆయనకి ఇచ్చాడు, చాలా సంతోషం. ముఖ్యంగా చెప్పాలంటే అన్నగారి గురించి, ఈయన వసుధ గుంటూరు జిల్లా అయినప్పటికీ పుట్టింది, కొంతవరకు పెరిగింది దెందులూరు నియోజకవర్గమే. శివరామకృష్ణయ్య గారు, ఆలపాటి అమరేంద్రనాథ్ దత్తు గారు ఇప్పుడు కూడా ఉన్నారు, వాళ్ళ బాబాయ్. మరి అక్కడ కూడా వాళ్ళు ఏ పార్టీతో ఉంటే ఆ పార్టీయే అధికారంలో ఉండేది. ఆ విధంగా శివరామకృష్ణయ్య గారు కూడా నాకు తెలిసాక కూడా పెద్ద వయసులో అనేక రైతు కార్యక్రమాలు, యాక్టివిటీస్ చేస్తూ ఈయన మంత్రిగా చేసిన తర్వాత కూడా ఆయన రాజకీయాల్లో మా నియోజకవర్గంలో యాక్టివ్గా ఉన్నారనే విషయాన్ని మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. గత 8 ఏళ్లుగా ఈ యొక్క ఎడ్ల పోటీలు, పాల పోటీలు రైతుల్ని ఉత్సాహపరచడం కోసం ఎవరైతే ఈ యొక్క బండలాగుడు పోటీల్లో కొన్ని లక్షలు ఖర్చు పెట్టి మరి ఈనాడు వాటిని పోషిస్తా ఉన్నారు. మరి తప్పనిసరిగా ఎవరైతే ఈ పోటీల్లో ప్రదర్శనలో పాల్గొంటున్నారో వాళ్ళకి గవర్నమెంట్ నుంచి కూడా ఇన్సెంటివ్స్ ఇచ్చే విధంగా మరి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి వారు కానీ మిగిలినటువంటి వాళ్ళు కానీ కూడా కృషి చేయాలి. ఎందుకనంటే ఇప్పుడు అడిగాను ఇద్దరు ముగ్గురిని, మేపాలంటే జతనే 2 లక్షల నుంచి నెలకి 3 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని. అంటే మనం కూడా సరదాగా ఒక జత మేపుదామా అనేటువంటి ఆలోచన వచ్చి మరి 3 లక్షలు ఖర్చు పెట్టి అతను మేపుతున్నాడు అంటే కేవలం పశువు మీద ఉన్నటువంటి ప్రేమ, నేను విజేతగా మిగలాలి, ఈ ఒంగోలు జాతిని అంతరించిపోకుండా ఆదుకోవాలంటే కేవలం ఈ బండలాగుడు పోటీ వల్లే ఈనాడు ఆ జాతి నిలబడటానికి కానీ ఇంకో దానికి కానీ ఉపయోగపడింది. మరి ఆ విధంగా అచ్చెన్నాయుడు గారితో మాట్లాడి రాజేంద్ర ప్రసాద్ గారు బాధ్యత తీసుకుని, ఎందుకంటే దీనిలో మీరు పితామహులు, 8 సంవత్సరాలుగా ఈ పోటీలు నిర్వహిస్తున్నటువంటి మీరు దానికి ప్రాతినిధ్యం వహించి గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకుని వెళ్ళి మనం వీళ్ళకి ఎందుకు సాయం చేయకూడదు, ఇదేమి వేరే కార్యక్రమం కాదు. వాటికి కావాల్సినటువంటి దా కానీ, ఎండుగడ్డి కానీ, ఉలవలు కానీ, ఇంకా ఏమైతే అవసరమో దాంట్లో ఉన్నటువంటి ఈ యొక్క యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో కొంత శాతాన్ని వీళ్ళకు కూడా కేటాయించి, వీళ్ళను కూడా అంటే తెలంగాణలో మనం ఇవ్వటానికి వీల్లేదు కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఈ పాల పోటీల్లో, ఈ యొక్క బండలాగుడు పోటీల్లో ఈ యొక్క జతలను మేపుతున్నారో వాళ్ళందరికీ కూడా కొంత ఊతాన్ని ప్రభుత్వం నుంచి కూడా సాయం చేయాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మేము ఇంత పెద్ద ఎత్తున ఇంత సభని 4 రోజులుగా నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు, రాజా గారికి సహకరించినటువంటి కూటమి నాయకులకు, కార్యకర్తలకు, రైతులకు ఈ పోటీలో గెలుపు ఓటములు అనేది సహజం. ఈసారి గెలిచినోడు రేపు వాడతాడు, రేపు గెలిచినోడు ఈ రోజు వాడతాడు. అవన్నీ లైట్గా తీసుకుని రాబోయే రోజుల్లో కూడా మనం ప్రతి ఒక్కరూ విజేతగా మిగలాలని, ఆ విధంగా మీరందరూ కూడా కృషి చేయాలని, నన్ను కూడా మీలో భాగస్వాములుగా చేసి గుర్తుపెట్టి పనిగట్టుకుని నన్ను ఆహ్వానించినటువంటి మా అన్నగారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, కమిటీ వారికి కూడా మరింతగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అన్నగారు పర్మిషన్ ఇస్తే ఆ జత దగ్గరికి వెళ్ళి నేను ఎడ్ల పోటీల్లో పాల్గొన్నానని చెప్పి ఒక్క ఫోటో దిగుతాను, మీరు పర్మిషన్ ఇప్పిస్తే. ఎందుకంటే నేను స్కూల్ డే ఫంక్షన్ అనుకోకుండా క్లాష్ అయింది, లేకపోతే నేను ఈ పోటీలు అయ్యి ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ దాకా ఉండి డిన్నర్ కూడా ఉన్నాయి, ఇక్కడ డిన్నర్ కూడా చేసి వెళ్ళేవాడిని. కానీ మరి నాకు సమయం ఇప్పించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. Thank you అన్నగారు.